అందరికీ హాయ్. ఇలా ఒకసారి పిల్లలకి చేసి పెట్టారంటే అద్రిపోతుందనమాట. నిజంగా అంటే ఒకసారి చేశాక చేసి చూసి నాకైతే కామెంట్ చేయండి. పెరుగుతోటి ఇలా చిన్నపిల్లలకి చేసి తినిపించారంటే చాలా బాగుంటుంది. నేనైతే ఒక ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ తీసుకున్నాను అనమాట. మనకి ఇంట్లో ఉన్న పెరుగు అయితే ఓకే, ఏదైనా ఒకటే. సో ఇందులోకి సరిపడేంత ఉప్పు వేస్తున్నాను. ఇలా ఉప్పు వేసేసుకున్న తర్వాత కొంచెం లైట్గా కారం వేసుకోవాలన్నమాట. ఇవి వచ్చేసి మనం బూందీ లడ్డు చేస్తాం కదా, అలాగా సాదా ఉంటాయి కదా కారం లేకుండా, అవి అన్నమాట. ఇది రాయితా అంటారు, ఎక్కువ అయితే రాజస్థాన్ వాళ్ళు ఇలా చేసుకొని తింటారు. సో దీంట్లో మనం బూందీ లడ్డు ఉంటుంది కదా, అవి ఇందులో వేసేసుకోవాలి. సపరేట్గా దొరుకుతుంది, లేకపోతే మనం ఇంట్లో చేసుకొని ఒక డబ్బాకి స్టోర్ చేసుకుంటే అప్పుడప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఇలా వేసి దీంట్లో దానిమ్మ గింజలు కూడా వేసుకుంటున్నాను అనమాట. అలా వేసేసుకొని లాస్ట్గా అంతా కలుపుకొని పైనుంచి కొంచెం డెకరేషన్ కోసం అనమాట కొంచెము మనం మిగిలించుకొని బూందీ అలాగే కొంచెము దానిమ్మ గింజలు కరివేపాకు వేసేసుకొని ఇలా చేసి పిల్లలకి తినిపించేసారంటే సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి లైక్ చేయండి.